డయల్ 100కు వచ్చిన సమాచారం ప్రకారం అనుమానాస్పద మృతి కేసుగా నమోదు చేసుకుని సంఘటన స్థలం సమీపంలో ఉన్న సీసీ ఫుటేజ్ ఆధారంగా బాన్సువాడ బస్సులో ఇద్దరు మహిళలు దిగినట్లు తెలుసుకుని బాన్సువాడ డిపోలో సీసీ ఫుటేజ్ మరియు జీరో టికెట్ తదితర అంశాలు పరిగణలోకి తీసుకుని మృతి చెందిన మహిళ అంజమ్మ, వైఫ్ ఆఫ్ నాగయ్య, బాన్సువాడ, నిజామాబాద్ జిల్లాగా గుర్తిస్తూ అనుమానితులని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా మృతురాలు ఒంటిపై వేసుకున్న బంగారు ఆభరణాలు దొంగిలించాలని పథకం ప్రకారం హత్య చేశానని బిసిబోయిన గంగమణి నేరం ఒప్పుకోగా ఆమెను అరెస్టు చేసి నేరానికి ఉపయోగించిన రక్తం మరకలు ఉన్న కర్రను, బంగారు పుస్తలు, వెండి ఆభరణాలు స్వాధీనం చేసి రిమాండ్కు తరలించామని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
వీళ్ళందరూ కూడా ఒక టీమ్గా ఫామ్ అయ్యి ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు దాని మీద డెడికేటెడ్గా పనిచేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 45 డేస్ బ్యాక్ కూడా మనకి మల్లంపేట ఏరియాలో ఒక మహిళ హత్య కేసులో కూడా మనం మర్డర్ ఫర్ గెయిన్ కట్టి 45 డేస్ అయినా కూడా ఫోకస్ తగ్గకుండా మనం డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో కూడా యాక్చువల్లీ సెన్సేషన్ కాలేదు, వాళ్ళ కంప్లైంట్ కూడా వాళ్ళకి తెలియకపోయినా కూడా మనం పోలీసు దాన్ని పర్సనల్గా తీసుకొని దీన్ని టేకప్ చేయడం జరిగింది. కాబట్టి ఈ కేసులో ఈ గుడ్ వర్క్ చేసిన వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. సిపి గారు కూడా వీళ్ళు బాగా అప్రిషియేట్ చేయడం జరిగింది. మరి ప్రతి కేసులో కూడా మనకి సీసీటీవీ కెమెరాలు బాగా మనకి హెల్ప్ చేస్తున్నాయి. కాబట్టి మీ మీడియా ద్వారా మరొకసారి అప్పీల్ చేస్తున్నాం, ఈ సీసీ కెమెరాలు ఎక్కువ మొత్తంలో పెట్టించుకునే విధంగా, అంటే పోలీసు డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేస్తుంటుంది. మీ తరఫున కూడా కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఈ కెమెరాలు పెట్టించుకోవాలని. ఈ నేను సైతం కెమెరాలు కూడా చాలా వరకు ఉన్నాయి, కానీ అవి చాలా పనిచేయట్లేదు. మనకి ఏదన్నా నేరాలు జరిగిన అఫెన్స్ అయినప్పుడు మనం పోయినప్పుడు కూడా మనకి ఇట్లాంటి కంప్లైంట్స్ వస్తున్నాయి. ఆ కెమెరా మొన్నటిదాకా పనిచేసింది, ఒక వారం రోజుల కింద నుంచి ఆగిపోయిందని, తర్వాత ఏదో రిపేర్ వచ్చిందని, డిస్కనెక్ట్ అయిందని, నెట్వర్క్ ప్రాబ్లం వచ్చింది, ఇట్లా చెప్తుంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా అది ఇష్యూ వచ్చిందా కాకుండా ముందు జాగ్రత్తగా వాళ్ళందరూ కెమెరాలు బాగా చేయించుకోవాలని, దీని మీద మన డిపార్ట్మెంట్ కూడా ఇంకొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఇంకా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ వీళ్ళని కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మరి ఇట్లాంటి నమ్మించి ఒక మహిళని ఆమె కళ్ళు దాపిచ్చి ఓన్లీ చిన్న చిన్న ప్రాపర్టీ కోసమే, అందులో ఇప్పుడు పోయిన పెద్ద ప్రాపర్టీస్ ఏం కాదు. టోటల్ వర్త్ ఎంత ఉంటుంది? బంగారము, సిల్వర్ ఆర్నమెంట్స్ ఉన్నాయి. మొత్తం ఒక 2 లక్షల ప్రాపర్టీ ఉంటుంది. టోటల్ 2 లక్షల ప్రాపర్టీ ఉంటుంది. దానికోసం.